అండి, ఈరోజు వీడియో వచ్చేసి నాన్ వెజ్ ప్రియులకు మంచి టేస్టీ కర్రీ చూపించబోతున్నాను. మీరు అనుకోవచ్చు ఇది చికెన్ కర్రీ కదా ఎవరికి తెలియదు అని, కానీ ఇది చికెన్ కాదండి, ఇది ఫిష్ కర్రీ. ఈ కర్రీ పేరు కూడా నేను చెప్పను, ఎందుకంటే ఈ వీడియో మొత్తం చూసాక ఈ చేపని ఏమని పిలుస్తారో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. ముందుగా నేను ఇలా చేప ముక్కలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం క్లీన్ చేసి అర కేజీ చేప తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, నెక్స్ట్ కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకోవాలండి. మళ్ళీ కూర వండేటప్పుడు కారం వేస్తానమాట, కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకొని పెట్టుకుంటే ఉప్పు కారం అంతా మనకి చేప ముక్కలకు పడుతుంది. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని మనకి చేపల కూరకు తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను చిన్న సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నాను, అవి వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. కొద్దిగా వేగుతున్నప్పుడే కొత్తిమీర కూడా వేసుకోండి. కొంత కరివేపాకు నచ్చితే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఈ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి గసగసాలు లవంగాలు కలిపిన పేస్ట్ అండి అది. నేను ఒక నేను ఎప్పుడు వీడియో నాన్ వెజ్ చేసినప్పుడు నేను అదే చెప్తూ ఉంటాను, అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బి వేసుకుంటాను అనమాట. అల్లం వెల్లుల్లి గసగసాలు లవంగాలు చిన్న ఉల్లిపాయ వేసి పేస్ట్ చేసి వేసాను. వన్ వన్ స్పూన్ వేసాను అనమాట. ఇప్పుడు అది కూడా వేగిన తర్వాత రెండు మెత్తగా ఉన్న టమాటాలు తీసుకొని ప్యూరీ చేశాను, అవి వేసేసుకోవాలి. అది టమాటా ప్యూరీ వేసిన తర్వాత మంచిగా వేగనివ్వండి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చేపల కర్రీ టేస్ట్ అంతా ఇక్కడ ఉందండి, మంచిగా వేగనివ్వాలి. చూసారా, ఈ కలర్ రావాలన్నమాట వేగిన తర్వాత. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి. చేప ముక్కలు ఇలా అడుగు నుంచి కలుపుకోవాలండి. నేనైతే చేపలు స్టార్టింగ్లో వండేటప్పుడు తెలియనప్పుడు ఎక్కువగా కలిపేసేదాన్ని, గుండ గుండ అయిపోయేవి అనమాట. అలా కాకుండా అడుగు నుండి కలుపుతూను మూత పెట్టి రెండు నిమిషాలు ఇలా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత నేను కారం వేస్తున్నాను. కారం అయితే కొద్దిగా వేసాను కాబట్టి కారం. ఇప్పుడు ఫిష్ మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక్కసారి జస్ట్ ఇలా కలుపుకోండి, ఎక్కువగా గుండ అవ్వకుండా కలుపుకోవాలి. చేప అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వేసాను, మరి కొంచెం వేస్తున్నాను. అలా వేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలండి నాకు, అందువల్ల కొద్ది వాటర్ ఎక్కువగా వేసాను. ఐదు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించాను. చూసారా ఎంత చిక్కగా వచ్చిందో, చిక్కని గ్రేవీతో మంచి టేస్టీగా వచ్చింది కర్రీ అనేది. ఇప్పుడే మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ చేపను ఏమని పిలుస్తారో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మా ఇంట్లో ఇది అందరికీ నచ్చింది. Thank you for watching.